నిర్మల్ జిల్లా కుబీర్ మండలం సాంగ్వి గ్రామంలో సరైన రోడ్డు లేక గ్రామస్తులు నానా అవస్థలు పడుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా తమ గ్రామానికి రోడ్డు లేకపోవడం చాలా ఇబ్బందిగా ఉందని గ్రామస్తులు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు, నాయకులు స్పందించి మా గ్రామానికి రోడ్డు వేయాలని కోరుతున్నారు.
నీ ఫేస్ కనబడుతుంది నాకు.
మాది నిర్మల్ జిల్లా సాంగ్వి గ్రామం, కుబీర్ మండలం. మా ఊరుకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలకు పైగా అయినా కూడా మా ఊరుకు ఇప్పటి వరకు కూడా రోడ్డు సౌకర్యం లేదు. మరియు ఊర్లో నుంచి చేనులలోకి వెళ్ళడానికి సరైన రహదారులు కూడా లేవు. దయచేసి మా ఊరుకు సరైన రోడ్డు వ్యవస్థ కల్పించి మా సమస్యలు తీర్చాలని మీడియా ముఖంగా మేము అధికారులను, నాయకులను కోరుతున్నాము.